సోషల్ మీడియా వచ్చాక ఇప్పుడు సైబర్ క్రైమ్ కానీ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. టీనేజర్స్ సోషల్ మీడియాకి బాగా అలవాటు వ్యసనంతో ఉండిపోయి చాలా చాలా మనం ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. రీసెంట్గా మియాపూర్లో ఒక అమ్మాయి, టీనేజ్ అమ్మాయి, సోషల్ మీడియాలో పరిచయమైన ఒక వ్యక్తి కోసం బయటికి వెళ్ళిపోయి ఆ తర్వాత చనిపోయిన పరిస్థితి తెచ్చుకుంది. దీని గురించి మీరేమంటారు? అసలు దాని డీటెయిల్స్ ఏంటి?
ఐశ్వర్య అనే అమ్మాయి 17 ఇయర్స్. ఇన్స్టాలో విఘ్నేష్ అనేవాడు పరిచయం అయ్యాడు.
ఓకే.
ప్రేమించుకున్నారు. వాడేదో చెబితే ఈవిడ నవ్వింది. ఎందుకో ఒకరికొకరు కలిసి బ్రతకాలనుకున్నారు. మరి ఆ చిన్న ఏజ్లో ఏమైందో తెలియదు. వీడు కూడా నేను పెళ్లి చేసుకుంటాను వచ్చేయమంటే గోడ దూకి వెళ్ళిపోయింది. ఆ పిల్లోడు కూడా నవంబర్ 8న మొన్న పెళ్ళి కూడా చేసుకున్నాడు. చేసుకొని మొత్తం అందరికి ఫోటోలు కూడా పెట్టేశాడు, ఫ్రెండ్స్ గిన్స్ అందరికి.
ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు.
చేసుకున్నాడు పెళ్ళి అయితే చేసుకున్నాడు.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి అందరికీ పెట్టారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైందో ఏంటో తెలియదు, మీ ఇటు తిరిగి ఇటు తిరిగేలోపు మీ అమ్మాయి కనబడట్లేదండి, ఎక్కడికో పోయిందండి అని చెప్పి ఫ్రెండ్స్ అందరు నమ్మించాడు. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పాడు. అమ్మాయి కనబడట్లే, మిస్సింగ్.
అమ్మ. ఓకే.
ఏమైందో తెలియదు. ఇంట్లో వాళ్ళు మిస్సింగ్ కేసు పెట్టారు, మా పిల్ల మిస్ అయిందండి అని. వీడు కూడా నాకేం తెలియదు, ఎక్కడికో వెళ్ళింది, ఏమైందో తెలియదు అనే ఇదిలో ఉన్నాడు. కొంచెం అనుమానం కలిగింది ఇతని వ్యవహారం పైన, ఎక్కడికి వెళ్ళొద్దు అమ్మాయి అని చెప్పేసి. కొంచెం పోలీసులు తమదైన పద్ధతిలో వీళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తే అప్పుడు అర్థమైంది ఏంటంటే, నేనే హత్య చేశానండి అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అసలేం జరిగింది అంటే, ఈ అబ్బాయి చెప్పిన వార్త, ఆ అమ్మాయి నేను ఇన్స్టాలో పరిచయం అయిందండి, మేమిద్దరం గాఢంగా ప్రేమించుకున్నాము, నువ్వు లేనిది నేను, నేను లేనిది నువ్వు బతకలేమనుకున్నాము, ఇంట్లో చెబితే ఏమనుకుంటారో తెలియదు, అందుకని చెప్పి ఒకరికొకరం కలిసి బ్రతకాలనుకొని పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఏం చేశానంటే, యాక్చువల్గా ఫస్ట్ పెళ్లి చేసుకునే ముందు 10 రోజులు కలిసే ఉన్నాం ఇంట్లో.
ఓకే.
నేను కలిసి ఉన్న టైంలో ఈవిడ, నేను బయటికి వెళ్ళి వస్తుంటే చూశానండి, ఈవిడ ఇన్స్టాలో నాలాగే ఇంకా చాలామందితో చాటింగ్లు చేస్తుంది. నాకు అది నచ్చలేదు, చంపేయాలనుకున్నాను. పెళ్లి చేసుకొని అందరికీ చూపించి తర్వాత ఈవిడ మిస్సింగ్ అయిందని చెప్పేసి ఏదో రకంగా నేను క్లోజ్ చేద్దాం అనుకున్నాను అన్నాడు. సరేలే ఏదో చేసావు, చంపేశాను అన్నావు, ఎక్కడ దాచావు? తుక్కు కూడా ప్లాస్టిక్ ఫ్యాక్టరీ ఒకటి ఉంటే, మరి తెలివి చూసావా, ప్లాస్టిక్ ఇప్పుడు మనకి వ్యర్థాలు ఎక్కడున్నా ఒక టైప్ ఆఫ్ కంపు కొడతాయి.
అవును.
అక్కడ శవం ఉన్నా అదే కంపు, శవం లేకున్నా అదే కంపు. కృష్ణకాంత్ పార్క్ వెనకాల డంప్ యార్డ్ ఉంటుంది, అక్కడ టైప్ ఆఫ్ స్మెల్ వస్తుంది. అక్కడ శవం ఉన్న అదే స్మెల్, శవం లేకుండా అదే స్మెల్. ఈ ప్లాస్టిక్లు కాల్చే చోట అక్కడ పాతి పెట్టేశాడు.
ఓకే.
తర్వాత ఇప్పుడు తెలిసి వెళ్ళి చూస్తే కులిపోయింది, శవం లేదు అక్కడ, ఇంకంతా మొత్తం ఎముకలేవో కనబడుతున్నాయి అంతే, కులిపోయింది పూర్తిగా. ఇప్పుడు ఆమె ఎవరెవరితోనో చాటింగ్ చేస్తుందండి, నన్ను మోసం చేసినందుకే చంపేస్తా అని అన్నాడు. దొరికాడు కాబట్టి ఇలా చెప్పాడు. అసలేం జరిగిందంటే, లేపుకొచ్చావు కదా, మిస్సింగ్ కేసు పెడితే అత్యాచారం కేసు అవుతుంది.
అవును.
మా అమ్మాయి మైనర్ అమ్మాయిని తీసుకెళ్ళి అత్యాచారం కేసు పెడితే ఫోక్సో యాక్ట్ కింద కేసు నమోదవుతుంది.
మైనర్ అమ్మాయి. అవును.
అప్పుడు జైలుకి వెళ్తే 20 ఏళ్ళైనా బయటికి రావు నువ్వు అని ఎవడో బెదిరించి ఉంటాడు. దానికి వీడు అసలు అవును ఎందుకు వచ్చినా కూడా అసలు ఈ పిల్లే లేకుంటే బాగుండు కదా అని అనుకుని చంపేశాడు. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో సాకేత్ అంట, వాడు వీడికంటే ఓ ఆకు ఎక్కువ అంతే, పెద్ద ఓ ఇరగదీసే మనుషులేం కాదు వీళ్ళంతా 22, 23లే. వాడు ఈయన కలిసేసి ఆ పిల్లని చంపేసి అక్కడ పాతి పెట్టేశాడు. ఓవరాల్గా జరిగింది ఇది మియాపూర్లో. ఇప్పుడు ఇన్స్టాలో బేసికల్లీ చాట్ చేస్తున్నావు, ఎవడో హాయ్ చెప్పాడు అంటే వాడు నిన్ను గోకుతున్నాడు అనేగా అర్థం.
అవును.
ఖచ్చితంగా అంతే కదా. ఇప్పుడు పార్క్లో వెళ్తున్నావు, ఎవడో పండ్లిగిలిస్తే వాడు నిన్ను గోకుతున్నాడనేగా. నువ్వు తిరిగి పండ్లిగిలిస్తే అడ్వాంటేజ్ తీసుకుంటారు. వాడు హాయ్ అన్నప్పుడు నువ్వు తిరిగి హాయ్ చెబితే అడ్వాంటేజ్ తీసుకుంటాడు.
అవును.
నువ్వు హాయ్ పెడితే చాలు పడిపోయిందిరా అమ్మాయి అనుకుంటాడు వాడు, ఇంకంతమించి ఇంకేముంది. సో ఇవి కాస్త అటు ఇటు పెరిగేసి ఇంకా నాకు జీవితంలో మా అమ్మ లేదు, మా నాన్న లేడు, వీడే సర్వస్వం, వీడే లోకం, తెలియదు ఎవడో తెలియదు, వాడు అలా నీతో ఎంతమందికి హాయ్ చెప్పు ఉంటాడు, అలా తెలియదు.
వాడెవడో తెలీదు. వాడి ముక్కు మొహం తెలీదు. అవును.
రెండు మాటలు చెప్పగానే వెళ్ళిపోతారు గోడ దూకేసి, తిరిగి రాలేరు. ఒక భయము, వాడితో కలిసి బతకలేము. ఎందుకంటే ఆడి దగ్గర నిన్ను హాయి చెప్పడానికి వేళ్ళు ఉంటాయి కానీ నాలుగు చేతుల సంపాదన ఉండదు.
అవును.
నిన్ను ఎలా పోషించాలో కూడా వాడికి తెలియదు. అంటిల్ అండ్ అన్లెస్ నువ్వు ఇంకా నీకే చెప్తాడు, వచ్చేటప్పుడు గొలుసు బట్టరా, వచ్చేటప్పుడు వడ్డానం బట్టరా అని.
డబ్బు పట్టుకురా.
అంతే, అంతమించి ఇంకేం ఉండవు. అదెన్ని రోజులు తింటావు, నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు, మహా అయితే 4 రోజులు, మళ్ళీ అదే పస్తు.
అవును.
సో ఇట్లా వెళ్తే మనకే నష్టం. కానీ వినరు పిల్లలు. మైనర్ అమ్మాయిలు ఏంటంటే, మైనర్ అనే కాదు మేజర్లు కూడా ఇవాళ రేపు అలాగే ఉన్నారులే, కానీ నమ్మేస్తున్నారు. ఒకడు పల్లిగిలించగానే నమ్మాల్సిన అవసరం ఏముంది? దేనికి అట్రాక్ట్ అవుతున్నారు, ఎందుకు అట్రాక్ట్ అవుతున్నాం మనం, రేపటి రోజు మన పరిస్థితి ఏంటి, ఒక్క నిమిషం ఆలోచించి, వీళ్ళు ఆలోచించకపోయినా అట్లీస్ట్ వీళ్ళకి అవగాహన కల్పించేలాగైనా వాళ్ళ కాలేజీలలో ఏదైనా క్లాసులు, స్పెషల్ క్లాసెస్ పెడితే బాగుండని నా ఫీలింగ్. అంటే ఎంపీసీ, బైపీసీ, హెచ్ఈసీలు తీసుకుంటావు, ఆ సబ్జెక్టులే కాకుండా ఒక మోరల్ సైన్స్ సబ్జెక్ట్ పెట్టి
అంటే ఇంట్లో పేరెంట్స్ గూడా వాళ్ళకి చూడాలి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏంటి అనేది. పేరెంట్స్ దగ్గర నుంచి గూడా ఉండాలి.
పేరెంట్స్ 24 గంటలు ఇప్పుడు నిన్ను పెంచడానికే కాయా కష్టం చేస్తారు, చూడాలి.
అలా అనుకుంటే ఎలా అండి? చూడాలి గదా! మన పిల్లల సెక్యూరిటీ మన దగ్గరే ఉంటది గదా!
కానీ అంటే మనం నేను ఎటంటే ఎగిరిపోతాను, నువ్వు చూస్తేనే నేను ఇట్టుంటాను, నువ్వు చూడకపోతే నేను ఎగిరిపోతాను, మనం కూడా ఉండొద్దు కదా.
హ్మ్.
అవును.
అవునా?
అదే పేరెంట్స్ దగ్గర నుండి కూడా వాళ్ళకి నేర్పించడం అనేది ఉండాలి.
ఆయన ఇప్పుడు ఇంత అయ్యాము అంటే వాళ్ళు ఎంత రెక్కలు ముక్కలు కష్టం చేసుకుంటే ఇంత అవుతాం, ఇంత అయ్యాము అంటే రేపటి రోజు ఇంకేంటో చేయాలని చెప్పి వాళ్ళ మైండ్ అంతా అక్కడే ఉంటుంది.
హ్మ్.
నువ్వు నన్ను కనిపెట్టుకోలేదు అందుకే నేను లేచిపోయానని వాళ్ళని అనొద్దు, తప్పది. ఎవరైనా సరే అంటే చదువుకునే వాళ్ళు కూడా అమ్మాయినా ఒక మాట చెప్పాలి, వీళ్ళకైనా బుద్ధి ఉండాలి కదా, ఆలోచించాలి కదా, ఎక్కడి నుంచి వచ్చావు, ఏం చేసావు, ఆడెవడో తెలియదు, 4 రోజులు పరిచయం, నిన్ను 17 ఏళ్ళు ఎవరు పెంచారు, నీకు కస్టమర్స్ ఎవరు చూసుకున్నారు, ఒకరు దెబ్బేసినా ఎవరు వేసారు, ఒక మంచి అయినా ఎవరు వేసారు, నీ పుట్టినరోజులు ఎవరు చేశాడు, నీ ఓనీ ఫంక్షన్ ఎవరు చేశాడు, అండ్ నీ ఓనీ ఫంక్షన్ చేసి వాళ్ళెంత మురిసిపోయారు, నువ్వెంత మురిసిపోయావో తెలియదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
నీకు ఓనీ కట్టి మీ తల్లి ఎంత మురిసిపోద్ది, నీ గాజులు వేస్తా మీ అమ్మమ్మ ఎంత మురిసిపోద్ది, నీకు జడేస్తా మీ నాన్నమ్మ ఎంత మురిసిపోద్ది, అవి చూడరు కదా వీళ్ళు.
అవును.
అట్లా అదొకటి వాడి పట్టించుకుంటే ఇట్లాంటి ఆలోచనలు పోవు.
హ్మ్.
అదే ఏం లేదు, వచ్చేస్తున్నాయి చక్కగా. అమీర్పేట్ ఈ హాస్టళ్ళల్లో ఉంటారు, అక్కడిక్కడిక్కడ పండ్లు ఇస్తే చాలు బైక్ ఎక్కేస్తున్నారు అంతే.
హ్మ్.
ఇంకా నువ్వు 32 పళ్ళు తెరవాల్సిన అవసరం కూడా లేదు, కొంచెం అంటే చాలు కబుక్కుని వచ్చి బండి ఎక్కేస్తేస్తున్నారు.
హ్మ్.
తప్పది.
అవును.
మనం ఎక్కడి నుంచో వచ్చాం, ఏదో చేయడానికి వచ్చాం ఇక్కడికి అట్లా. అండ్ సరే ఇక్కడికి వస్తే బండ్లు ఎక్కుతున్నారు, ఇంట్లో ఉంటే ఇన్స్టాలలో చేస్తున్నారు, ఏదో ఒకటి కనెక్ట్ అయితే అవుతున్నారు కదా.
అవును.
వీళ్ళని కొంచెం కంట్రోల్ చేసే విధానం ఏదైనా ఉంటే బాగుంటుంది.